మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
You know.
So ఈ విషయంలో మీరు కాఫీ గురించి మాట్లాడేటప్పుడు ఇంకొక డౌట్ కూడా నాకు రైజ్ అయింది. సో పరగడుపున టీ కాఫీలు తాగకూడదు డైరెక్ట్గా అని చెప్తూ ఉంటారు. బట్ బెడ్ కాఫీలు అవి తాగుతారు, because మన నోట్లో మంచి బ్యాక్టీరియా అప్పుడు ఉంటుంది. సో తాగితే కడుపులోకి వెళ్తుంది, సో అది మంచిది. సో బెడ్ కాఫీలని ఒక ఆర్టికల్ స్టార్ట్ అయింది. సో రెండిట్లో ఏది కరెక్ట్ అంటారు? ఈవెన్ I mean western కల్చర్లో కూడా వాళ్ళు పొద్దున్న లేచిన వెంటనే లైక్ చాక్లెట్ లాంటిది కూడా బిఫోర్ బ్రష్ చాక్లెట్ లాంటిది కూడా తీసుకుంటారు. సో ఆ బ్యాక్టీరియా కోసం అని చెప్పేసి వాళ్ళు తినేస్తారు అని చెప్తూ ఉంటారు. ఏది కరెక్ట్, ఏది నిజం?
ఏమో సుజీత, నువ్వు చదివే పుస్తకాలు నేను చదువుతలేను.
<laughs>
ఇది కొద్దిగా విచిత్రంగా అనిపిస్తుంది. నేను చెప్పకుండా చదువుతాను ఇవాళ, ఏమన్నా చూస్తూ ఉంటాను.
యాహ్!
But I tell you facts are, ఉదయంగా లేచినప్పటికీ మనం ఫస్ట్ ఏ కల్చర్లో కానీ కూడా ఒక కప్ ఆఫ్ కాఫీ, ఒక కప్ ఆఫ్ టీ, ఓకే, అది కామన్ కల్చర్. ఎందుకు తీసుకుంటాం మనం కాఫీ? ఓకే, అంతే.
కొంచెం యాక్టివ్ అవ్వటం కోసం.
That's all to stimulate your brain, cortical stimulation, active అవడానికి, so that your day goes well and all of those things. కానీ నీకు బెడ్ టైం కాఫీ ఎవరు చెప్పారు? నేను ఎప్పుడు వినలేదు.
సారీ, I mean లేచేటప్పుడు కాఫీ, బెడ్ కాఫీ.
లేచేటప్పుడు bed coffee.
Yeah!
Yeah, bed coffee, that basic early morning to take a cup of coffee. Yeah, bed coffee అంటే అది హస్బెండ్ వైఫ్లో రిలేషన్షిప్, అందులో ఎవరు తెచ్చి ఎవరికి ఇస్తున్నారో తెలియదు. అదంతా సమస్య చాలా మటుకు ఏళ్ళ తరబడి నడుస్తుంటుంది. కొంతమంది అంటారు లేడీస్, మా హస్బెండ్ is such ఎంత మంచివాడు, మార్నింగ్ ఉదయం చేసి నాకు కాఫీ ఇచ్చేసి ఆయన పనికి వెళ్ళిపోతాడు, నేను మహారాణిలాగా 9 గంటలకు లేస్తాను, 8 గంటలకు లేస్తాను.
తీసుకొచ్చి ఆ!
అదే వే రివర్స్లో ఉంటుంది కొంతమందిలో, my wife is so nice, ఎంత మంచిది, నాకు మార్నింగ్ కాఫీ తీసుకొచ్చిస్తుంది. ఇవన్నీ మనకు different cultures are different. And so the bottom line ఏం చెప్తున్నా అంటే, coffee in the morning, whether మీరు బెడ్లో ఉండి తీసుకుంటున్నారా, బ్రేక్ఫాస్ట్ టేబుల్కి వస్తున్నారా, కిచెన్ టేబుల్లో తీసుకుంటున్నారా, లేకుంటే డ్రైవింగ్ చేస్తూ తీసుకుంటున్నారా.
హ్మ్.
నేను డ్రైవింగ్ చేస్తూ టీ ఆర్ కాఫీ ఒక కప్లో, కార్లో డ్రైవింగ్ చేస్తూ త్రాగేది సుమారుగా నాకు 30 ఏళ్ళ నుంచి అలవాటు.
Hot coffee.
Hot coffee 30 ఏళ్ళ నుంచి, 35 ఏళ్ళ నుంచి, almost my entire stay in America I did it.
Hot coffee driving చేస్తే ఎలా? హ్మ్.
ఇప్పుడు కూడా అదే నాకు. మా ఇక్కడ ఇప్పుడు డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళు డ్రైవింగ్ చేస్తారు.
హ్మ్.
నాకు ఉదయం కాఫీ తీసుకున్నప్పటికి కూడా మళ్ళీ అగైన్ కార్లో కూర్చున్నప్పటికీ నా కాఫీ మగ్ ఉండాలి.
హ్మ్.
Okay, I drink the coffee.
okay.
Coffee is good.
okay.
I feel active, I feel energetic.
మరి రోజులో ఎక్కువ సార్లు టీ, కాఫీలు తాగొద్దు.
2 to 3 cups.
2 to 3 cups మీకు టాలరెన్స్ ఉంటే, అంటే మీకు ఏం ప్రాబ్లమ్స్ లేకుంటే. అంటే కొంతమంది కాఫీ తీసుకున్నప్పటికీ గుండె బాగా తీవ్రంగా హార్ట్ బీట్స్ ఎక్కువగా కావడము, పాల్పిటేషన్స్ అంటాము, ఇర్రెగ్యులర్ హార్ట్ రేట్ అంటాము. లేకుంటే కొంతమందికి something they feel something after drinking. అటువంటప్పుడు you should avoid it. లేకుంటే తక్కువ తీసుకోవాలి. Whatever is applicable, correct? These are not, are they same? They not. These are five different fingers.
అవును.